తెలంగాణ నుంచి సివిల్స్ ఇంటర్వ్యూలకు ఎంపికైన అభ్యర్థులకు ప్రభుత్వం ప్రోత్సాహకం అందించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా చెక్కులను అందజేశారు. అలాగే సింగరేణిలో కార్మికుల కోసం ప్రమాద బీమా కల్పించేందుకు కీలక ఒప్పందం చేసుకుంది. మరోవైపు గ్రూప్ 1 ఫలితాలపై ముఖ్యమంత్రి కీలక వివరాలు వెల్లడించారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం. హైదరాబాద్ ప్రజాభవన్లో రాజీవ్ గాంధీ అభయహస్తం చెక్కుల పంపిణీతో పాటు సింగరేణి కార్మికులకు ప్రమాద బీమా కల్పించేందుకు ఒప్పందం కుదుర్చుకుంది. ఈ కార్యక్రమంలో యూపీఎస్సీ నిర్వహించే సివిల్స్ ఇంటర్వ్యూలకు రాష్ట్రం నుంచి ఎంపికైన 20 మంది అభ్యర్థులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సాహకం అందించింది. Rajiv Gandhi Civils Abhaya Hastham పేరిట ఆర్థిక సాయం అందించారు సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో సివిల్స్ అభ్యర్థులకు ప్రోత్సాహకం అందించాలనే ఉద్దేశంతో Rajiv Gandhi Civils Abhaya Hastham పథకం ప్రవేశపెట్టింది ప్రభుత్వం. సివిల్స్ కు ఈసారి రాష్ట్రం నుంచి 40 మంది మెయిన్స్ పరీక్షలు రాయగా అందులో 20 మంది ఇంటర్వ్యూలకు అర్హత సాధించారు. దీంతో వారిలో ఒక్కొక్కరికి ₹1,00,000 ఖర్చుల నిమిత్తం సింగరేణి సంస్థ నుంచి సాయం అందించారు. అభ్యర్థులకు చెక్కులు అందజేసిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ అధికారులు కేంద్రంలో ఉన్న రాష్ట్రం కోసం కృషి చేయాలన్నారు. మార్చి 31 లోపు గ్రూప్ 1 నియామకాలు పూర్తి చేస్తామని తెలిపారు.
సింగరేణి సంస్థ నుంచి ఆర్థిక సహాయాన్ని అందించాలని మొదటి విడత 1,00,000 రూపాయలు ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు సరిపోతాయంటే ఒకవేళ సరిపోకపోవచ్చు. కాకపోతే ఈ ప్రభుత్వము మాకు అండగా నిలబడ్డది, ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుంటుంది అని ఒక మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచడం కోసం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఢిల్లీకి వెళ్ళినప్పుడు చిన్న చిన్న ఆర్థికపరమైన ఇబ్బందులు మీకు కలగకుండా ఉండాలన్న ఆలోచనతోని ఈరోజు ఈ 1,00,000 రూపాయలు నగదు మీకు ఇదొక బహుమతి. ఇది ఆర్థిక సహాయం అనే దానికంటే కూడా మీరు సాధించిన విజయాన్ని గుర్తించి ఈరోజు ప్రభుత్వం మీకు ఈ ప్రోత్సాహకాలను ఇస్తున్నది.
రాష్ట్రం నుంచి సివిల్స్ ఇంటర్వ్యూలకు వెళ్లే వారిని చూస్తే గర్వంగా ఉందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. ఇంటర్వ్యూలకు వెళ్లే వారికి ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ గెస్ట్ హౌజ్లలో వసతి కల్పించే అంశాన్ని పరిశీలిస్తున్నామన్నారు.
ముఖ్యమంత్రి గారు మంత్రిమండలిలో ఆలోచన చేసి కేవలం మెయిన్స్ వాళ్ళకే కాదు, ఇంటర్వ్యూ పోయే వాళ్ళకు కూడా మనం ప్రోత్సహించాలని చెప్పి ఆలోచనతోనే మరొక 1,00,000 రూపాయలు చెక్ను వారికి అందించాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాం. ఆ 20 మంది ఈరోజు ఇంటర్వ్యూకు వెళ్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేమంతా గర్విస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ఇంకో మాట కూడా చెప్తా ఉన్నారు, ఇంటర్వ్యూకి మీరు ఢిల్లీకి వెళ్ళినప్పుడు అక్కడ అవసరం అయితే 20 మందికి ఉండటానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున గెస్ట్ హౌస్లో అవసరం ఉంటే ఆ ఏర్పాట్లు కూడా చేయండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు.
ఇదే వేదికగా సింగరేణి సిబ్బందికి ఆర్థిక భద్రత కల్పించడానికి ప్రతి కార్మికుడికి 1.25 కోట్ల రూపాయల ప్రమాద బీమా భద్రత కల్పించడానికి సంబంధించి సింగరేణి సంస్థకు బ్యాంక్ ఆఫ్ బరోడాకు మధ్య ఒప్పందం కుదిరింది. ముఖ్యమంత్రి సమక్షంలో Singareni chairman CMD Balaram Naik, bank of Baroda అధికారులు ఒప్పంద పత్రాలు మార్చుకున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావుతో పాటు కోల్బెల్ట్ ప్రజాప్రతినిధులు, అధికారులు హాజరయ్యారు. Bureau report, Doordarshan news.